హాయ్ అండి, నేను మీ Priyankaని. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజైతే ఉల్లిపాయ పకోడి అయితే వేద్దాం అనుకుంటున్నానండి. ముందుగా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, అల్లం ముక్కలు అన్నీ వేసి మిక్స్ చేసుకున్నానండి. లైట్గా వాటర్ వేసుకుని ఇదిగో మిశ్రమం అయితే ఇలా ఉండాలండి. చూసారు కదా, ఆనియన్స్లో లైట్గా ఉప్పు వేసుకుని మనం వాటర్ వాటర్ వచ్చేలాగా మనం మ్యాష్ చేసుకోవాలండి ఉల్లిపాయలు. అప్పుడు ఉల్లిపాయలో ఉన్న వాటర్ అంతా వచ్చేద్ది. అప్పుడు మనకు ఉల్లిపాయ పవర్ కూడా తగ్గిద్దండి, టేస్ట్ బాగుంటుంది. ఇదిగో ఉల్లిపాయలు అయితే పకోడీల మిశ్రమం అయితే ఇదిగోండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నానండి. పకోడీలు అయితే వేసుకుందాం ఆయిల్ కాగిన తర్వాత. ఆయిల్ అయితే కాగిపోయిందండి. పకోడీల మిశ్రమం ఉంది కదా, ఇప్పుడు పకోడీలు అయితే వేసేసుకుందాం. పకోడీలు అయితే వేసేసుకున్నాం కదండి. ఒకసారి అయితే తిప్పుకుందాం. సిమ్లో కాకుండా హైలో కాకుండా మీడియంలో వేయించుకోవాలండి పకోడీలు అనేవి. చూడండి ఎంత చక్కగా వేగుతున్నాయో. చూడండి పకోడీలు అయితే వేగిపోయి లైట్ అండ్ బ్రౌ బ్రౌన్ కలర్లో వచ్చేసరికి తీసేసుకోవాలండి.
పకోడీలు ఎంతమందికి ఇష్టమో కామెంట్ రూపంలో తెలియజేయండి. చల్లగా ఉన్నప్పుడు పకోడీలు, బజ్జీలు తింటే చాలా ఇష్టపడతారు కదండి కొంతమంది. ఇవి తినేసాక ఒక టీ కానీ కాఫీ కానీ పడితే చాలా రిఫ్రెషింగ్గా ఉంటుంది కదండి. పకోడీలు అయితే వేగిపోయి తీసేసుకుందాం. అలాగే మరొక వాయి కూడా వేసేసుకుందామండి. పకోడీలు అయితే వేసేసుకున్నాం కదండి. ఒకసారి అయితే తిప్పుకుందాం మనం. ఎంతమంది మన ఛానల్ చూస్తున్నారండి? మన ఛానల్ పేరు వచ్చేసి Priyanka mana inti village chef అండి. చూసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఇలాగే ఆదరించండి, నన్ను ముందుకు తీసుకెళ్ళమని కోరుకుంటున్నానండి. అలాగే మీకు ఏ వంటకాలు కావాలో, ఎలా చేయాలో, ఇంకా ఏంటన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. చూడండి ఎంత బాగా వేగుతున్నాయి మనకి. మరొక వాయి కూడా వేసేసుకుందామండి. ఈ వాయి కూడా వేసేసుకున్నాం కదండి. మంచిగా ఇలా తిప్పుకుందాం మనం. అన్నీ ఈవెన్గా అయితే ఫ్రై అవుతాయండి.
చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మనకు ఆయిల్ కూడా పీల్చట్లేదండి. మనం కలుపుకునే విధానంలోనే ఉంటుందండి ఏదైనా సరే. మనం వాటర్ ఎక్కువ వేసుకున్నా, బాగా ఎక్కువ వాటర్ ఎక్కువ పడిపోయినా మనకి ఆయిల్ అన్నది ఎక్కువ పీల్చేసుకుంటుందండి. ఇలాగ ఆయిల్ అన్నది తక్కువ పీల్చుకుంటే మనకి ఇంకా తినబుద్ధి అవుతుంది. సో మనం కలుపుకునే విధానం బట్టి మనం ఎంత వాటర్ పట్టాలి, ఎంత వాటర్ పట్టకూడదు, క్వాంటిటీ ప్రకారం అయితే మనం తీసుకుంటూ చేసుకోవాలి ఏది ఏ వంటకమైనా సరేనండి. చక్కగా ఫ్రై అయిపోయింది. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఆయిల్ అన్నది ఎక్కడ పీల్చలేదండి. అయితే చక్కగా వేగిపోయినాయి కదండి, తీసేసుకుందాము. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో, ఆయిల్ కూడా పీల్చకుండా. ఇవి కూడా వేసేసుకున్నానండి. మీకు మొత్తం అయిపోయిన తర్వాత చూపిస్తాను ఎలా వచ్చినాయో. చాలా క్రిస్పీగా అయితే వచ్చినాయండి, చాలా టేస్ట్గా ఉంటాయి. పకోడీలు అయితే తయారైపోయినాయండి. చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయో. టేస్ట్ చేసి చూద్దాం. సౌండ్ కూడా వింటున్నారు కదా, చాలా క్రిస్పీగా వచ్చినాయండి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thank you for watching.